హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక నిషా కోపంతో, చామంతి వాడిన త్రిశూలం అది కాదంటున్నావా? ఎగ్జాక్ట్లీ. అవునా ప్రేమ్? సరే అయితే మరి ఆ త్రిశూలం భరత్ దగ్గరనే ఉంది కదా, తీసుకురమ్మని చెప్పు. దాని మీద ఫింగర్ ప్రింట్స్ తప్పకుండా ఉంటాయి కదా. చామంతి ఇక ఆధారాలతో దొరుకుతుంది. అవునా నిషా, ఇది బాగుంది, ఇప్పుడు నువ్వు కరెక్ట్గా మాట్లాడావు, ఖచ్చితంగా తెప్పిస్తాను అనుకుంటూ ప్రేమ్ వెంటనే ఇక భరత్కి ఫోన్ చేసి, హలో భరత్. చెప్పండి సార్. చామ్ డ్యాన్స్ వేసింది కదా, త్రిశూలాన్ని తీసుకొనిరా. ఆ అలాగే సార్. భరత్ వెంటనే త్రిశూలాన్ని ఇక ప్రేమ్ దగ్గరికి తీసుకురాగానే, చూడండి సార్, ఇదే వాడారన్న యూస్కి ఫోరెన్సిక్కి పంపించండి, మీకే తెలుస్తుంది. ఇదిగోండి సార్ అని ప్రేమ్ వెంటనే ఇక పోలీసులకు ఇవ్వగానే ఇక జగదీష్ టెన్షన్ పడుతూ, ఇదేంటి నేను ఇలా ఇరుక్కున్నాను, ఇప్పుడు గనక త్రిశూలాన్ని ఫోరెన్సిక్కి పంపారనుకో నా అసలు రంగు తెలుస్తుంది. అంటే నా చెల్లెమ్మని నేనే చంపాలని ప్రయత్నిస్తున్న విషయం అందరికీ తెలిసిపోతే ఇక నన్ను బ్రతకనివ్వరు. అది కాకుండా మా బావగారికి హార్మోన్స్ అన్నీ డ్యామేజ్ అయ్యాయి. ఇదంతా చేసింది నేనే అని మా చెల్లెమ్మకు తెలిస్తే ఇక నన్ను వదిలిపెట్టదు. ఇక నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడమే కాకుండా టార్చర్ ఏంటో చూపెడుతుంది. ఇప్పుడు నిన్నేం చేయాలి అనుకుంటూ జగదీష్ టెన్షన్ పడుతుంటే ఇంతలో ప్రేమ్ వచ్చి, ఏంటి మామయ్య అయినా మీరెందుకంత టెన్షన్ పడుతున్నారు? కొంప తీసి మా నాన్నను చంపాలనుకున్నది మీరేనా? రే ప్రేమ్, ఏం మాట్లాడుతున్నావురా? మీ నాన్న నేనెందుకు చంపుతాన్రా? ఆయన నీ కంటికి ఎలా కనపడుతున్నాన్రా? ఆ పని మనిషి చంపిందంటే నమ్మవు, కానీ సొంత మామయ్య మీ నాన్నని చంపుతాడని ఎలా అనుకున్నావురా? ఏమో మామయ్య, అసలే ఇది కలికాలం కదా. ఎందుకంటే దీక్షకున్నో మా అన్నయ్యకు పెళ్లి చేయలేదన్న కోపంతో ఏదైనా ప్లాన్లు చేశావేమోనని నాకు డౌట్ వచ్చింది. రే ప్రేమ్, నువ్వు లాయర్ చదువుతున్నావు కదా అని నీ తెలివితేటలు ఇక్కడ చూపించకు. ఏంటి మామయ్య అలా మాట్లాడుతున్నావు? నేను లాయర్ కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను. అయినా త్రిశూలాన్ని ఫోరెన్సిక్కి పంపించాను కదా, ఇక ఫింగర్ ప్రింట్స్ కూడా దొరికిపోతాయి ఎవరు చేశారో అనేది. కాస్త జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ ప్రేమ్ వెళ్తుంటే ఇక జగదీష్ టెన్షన్ పడుతూ, ఇప్పుడు ఆ త్రిశూలాన్నేమో ఎస్ఐ తీసుకెళ్తున్నాడు, మరి ఆ త్రిశూలం నా చేతికి చిక్కడమేలా అనుకుంటూ జగదీష్ ఆలోచిస్తూ, ఇప్పుడు నాకు భలే ఐడియా వచ్చింది. ఇక నేను రౌడీలకు ఫోన్ చేసి త్రిశూలాన్ని మార్చమని చెప్తాను. ఆ తర్వాత చామంతియే మా బావగారిని చంపిందని సృష్టిస్తాను. ఇక నా ఎవిడెన్స్ కూడా ఎవ్వరికీ దొరకదు. రే ప్రేమ్, నేనే చేశానని నన్నే ఇరికించాలని చూస్తున్నావు కదరా. ఇప్పుడు చామంతి మీదకి నెట్టేస్తున్నానురా, ఇప్పుడు నువ్వేం చేస్తావురా? ఇక పోలీసులు అరెస్ట్ చేసేది చామంతి ఏరా అనుకుంటూ జగదీష్ నవ్వుతుండగా ఇటు ఏమో ఇక పోలీసులు వెళ్తుంటే ఇంతలో రౌడీలు వచ్చి త్రిశూలాన్ని దొంగిలించి తీసుకెళ్తుండగా ఇక పోలీసులు చూసి వెంటనే రౌడీలను తరుముతుంటే, రే బాస్ ఏం చెప్పాడో తెలుసు కదరా, ఇక త్రిశూలాన్ని మార్చండి రా. ఆ అలాగే అన్నా, ఇప్పుడే మారుస్తున్నాను. రే తొందరగా మార్చండి, అక్కడ పోలీసులు వస్తున్నారా.
త్రిశూలాన్ని మార్చామన్నా ఇక మనం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సరేరా, ఆ త్రిశూలాన్ని అక్కడ పడేసి మనం వెళ్దాం పదరా అనుకుంటూ రౌడీలు వెళ్ళగానే ఇక పోలీసులు త్రిశూలాన్ని తీసుకొని, ఇదేంటి ఈ త్రిశూలం కోసమే వీళ్ళు తీసుకొని వెళ్ళారు, మళ్ళెందుకు ఈ త్రిశూలాన్ని ఇక్కడే వదిలేసి ఎందుకు వెళ్ళారు అని కానిస్టేబుల్ ఆలోచిస్తుంటే, రేయ్ నీకెందుకురా, మనకెందుకు చెప్పు, మనకు త్రిశూలం దొరికింది కదా, ఇక ఎస్ఐకి అప్పచెప్తే సరిపోతుంది. ఈ త్రిశూలం దొరకకపోతే ఇంటరాగేషను అటు ఇటు తిరగడం ఉంటుంది, అయినా మన వల్ల అవుతుందారా, దొరికింది కదా, సైలెంట్గా వెళ్ళి ఎస్ఐ గారికి ఇచ్చేద్దాం సరిపోతుంది. ఎందుకు సార్ అలా చేయడం కరెక్ట్ కాదు కదా సార్. రేయ్ ఇవన్నీ ఇప్పుడు పెట్టుకున్నాం అనుకో మనకు పెద్ద తలనొప్పి వస్తుంది. అలాగే సార్, మీరు చెప్పినట్టు చేశాను అనుకుంటూ కానిస్టేబుల్స్ ఇక త్రిశూలాన్ని ఎస్ఐకి ఇవ్వగానే, త్రిశూలం మీకు దొరికిందా? అవును సార్. అయినా రౌడీలు త్రిశూలాన్ని ఎందుకు తీసుకెళ్లారు, మళ్ళీ ఎందుకు వదిలేశారు? అంటే సార్ మేమిద్దరం కలిసి రౌడీలను చిత్తకొట్టాం కాబట్టి భయంతో ఆ త్రిశూలాన్ని ఇచ్చారు సార్. ఓహో అవునా, సరే అయితే ఇక మీరు కూర్చోండి. ఇక ఎస్ఐ వెంటనే త్రిశూలాన్ని ఫారెన్సీకి పంపించగానే ఇక ఫింగర్ ప్రింట్స్ ద్వారా చామంతియే హర్షను త్రిశూలంతో పొడిచిందన్న విషయం తెలిసి వెంటనే ఎస్ఐ ఇక ప్రేమ్కి ఫోన్ చేసి, చూడండి ప్రేమ్, ఇంతకు ముందు చామంతి ఏ తప్పు చేయలేదని అన్నీ ఆరా తీశారు కదా, ఇప్పుడే ఎవిడెన్స్ ద్వారా సహా మాకు తెలిసిపోయింది, చామంతి మీ నాన్నగారిని త్రిశూలంతో పొడిచింది అని అనేసరికి ప్రేమ్ గట్టిగా నవ్వుతూ, చూడండి సార్, మీరు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారని నాకు అర్థమైంది. ఏంటి ప్రేమ్ గారు ఏం మాట్లాడుతున్నారు? అయినా నేనెందుకు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తాను? సరే సార్, ఒక విషయం అడుగుతాను చెప్పండి. మీరు ఆ త్రిశూలాన్ని జీప్లో తీసుకెళ్తుండగా ఎవరో రౌడీలొచ్చి ఆ త్రిశూలాన్ని తీసుకెళ్లడం, ఆ తర్వాత త్రిశూలాన్ని వదిలేసి మళ్ళీ వెళ్ళడం అంటే ఒక్కసారైనా ఆలోచించాలి కదా. అంటే ఆ రౌడీల ప్లాన్ ప్రకారం త్రిశూలాన్ని చేంజ్ చేసి ఇక చామంతి ఫింగర్ ప్రింట్స్ని త్రిశూలం మీద పెట్టి మీకు ఇచ్చారు. ఆ విషయాన్నైనా కాస్త ఆలోచించలేదా సార్? ప్రతి దానికి చామంతి చేసిందని ఎందుకు అంటున్నారు సార్? మీరు కూడా చదువుకున్నారు కదా సార్, పెద్ద పోలీస్ అయ్యారు, కాస్త ఆలోచించాలి. ఇలాంటివేవి తెలుసుకోకుండా ఆలోచించకుండా ఇక చామంతి చేసిందని ఎలా రుజువు సార్? చూడు ప్రేమ్, రౌడీలు మా వెంట పడ్డారన్న విషయం నీకెలా తెలిసింది? ఎందుకంటే ఆ దొంగ తప్పించుకోవడానికి రౌడీలను పెడతాడన్న విషయం నేను ఆలోచించాను. ఇక ఆ దొంగ ఎవరో ఇప్పుడు అర్థమైంది సార్. మీరు తొందరగా హాస్పిటల్కి రండి, ఆ దొంగ ఎవరో నేను చూపెడతాను. అలాగే ప్రేమ్, ఇప్పుడే వస్తున్నాను అనుకుంటూ ఎస్ఐ ఇక హాస్పిటల్కి వస్తుండగా ఇదంతా జగదీష్ విని టెన్షన్ పడుతూ, ఇదేంటి ప్రేమ్కి దొంగ దొరికాడని ఎలా చెప్తున్నాడు? అయినా నేనే కదా ఇదంతా చేసింది, కొంప తీసి ప్రేమ్కి అన్ని విషయాలు తెలిసిపోయాయా? మరి ఎస్ఐ గారిని హాస్పిటల్కి రమ్మని ఎందుకు చెప్తున్నాడు అనుకుంటూ జగదీష్ టెన్షన్ పడుతుంటే ఇంతలో ఎస్ఐ వచ్చి, చూడండి ప్రేమ్, ఇక్కడే అసలైన దొంగ ఉన్నాడని చెప్పారు కదా, ఎక్కడున్నాడో చూపించండి. సార్, మన కళ్ళ ముంగట్నే ఉన్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. ఏమీ ఎరగనట్టుగా చామంతి అయి త్రిశూలంతో పొడిచిందని కూడా చెప్తున్నాడు. ఆ విషయాలైనా మీకు తెలియట్లేదా సార్? చూడండి సార్, అతనెవరో చెప్పండి అని అనేసరికి ఇక ప్రేమ్ కోపంతో, మామయ్య నువ్వే కదా ఇదంతా చేసింది? రే ప్రేమ్, ఏం మాట్లాడుతున్నారా? అయినా మా బావగారిని నేనెందుకు త్రిశూలంతో పొడుస్తాన్రా? అంటే నన్ను ఇరికించాలని ఇదంతా ప్లాన్ చేసావారా? మామయ్య, నువ్వే ఇదంతా చేశావని నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఆ త్రిశూలాన్ని పోలీసులకు హ్యాండ్ ఓవర్ ఇయ్యగానే ఇక నువ్వు చాలా టెన్షన్ పడిపోయావు మామయ్య. ఆ తర్వాత ఏం చేయాలో తెలియక ఇక నువ్వు రౌడీలకు ఫోన్ చేసి త్రిశూలాన్ని చేంజ్ చేయమని చెప్పావు. ఆ మాటలని నేను విన్నాను మామయ్య, ప్రూఫ్స్ కూడా నా దగ్గరున్నాయి. ఎందుకు ఇలా చేసావు మామయ్య? అయినా మా నాన్నగారిని చంపాలన్న ఉద్దేశం ఎందుకు వచ్చింది? అయినా మా నాన్ననికి ఏం న్యాయం చేశాడు? తీరని లోటు మాకెందుకు చేస్తున్నావు? ఇక జగదీష్ టెన్షన్ పడుతూ, రే ప్రేమ్, ఏం మాట్లాడుతున్నావురా? అసలు బుద్ధుండే మాట్లాడుతున్నావారా? అయినా మా బావగారిని నేనెందుకు చంపుకుంటాన్రా? చెల్లమ్మ చూసావా నీ చిన్న కొడుకు ఎలా మాట్లాడుతున్నాడో? అయినా బావగారిని నా చేతులతో నేనెందుకు చంపుతానమ్మా? నీ చిన్న కొడుక్కి కాస్త బుద్ధి చెప్పు. చూడన్నయ్యా, ఇంకా ఎందుకు అబద్ధాలాడుతున్నావు? అంటే ఇప్పుడు అర్థమైంది, నన్ను చంపాలన్న ఉద్దేశంతో నా హర్ష అడ్డుగా వచ్చాడు కాబట్టి నా హర్షకి ఇలా గాయాలయ్యాయి. అంటే నువ్వు నన్ను చంపాలన్న ప్లాన్ చేశావన్నమాట. కాలేజీలో నువ్వు ఇద్దరితో మాట్లాడుతుంటే అప్పుడు డౌట్ పడ్డాను. కానీ నువ్వు ఏదో మాయ మాటలు చెప్పించి కాలేజీ స్టూడెంట్స్ అని నమ్మించావు. నిన్నింతలా నమ్మాను కదన్నయ్య, నాకే తీరని లోటు చేస్తావా? నా పసుపు కుంకాలను పోగొట్టాలని చూస్తావా? ఇక జగదీష్ టెన్షన్ పడుతూ, చూడు చెల్లమ్మ, అయినా నేనెందుకు నేను చంపాలనుకుంటాను? దయచేసి నా మాట విను చెల్లమ్మ. చూడన్నయ్య, నీ మాట వినాల్సిన అవసరం లేదు. ఎస్ఐ గారు, మా అన్నయ్యని అరెస్ట్ చేయండి. ఒక్క నిమిషం ఎస్ఐ గారు, ఇప్పుడు మా చెల్లమ్మతో మాట్లాడి ఆ తర్వాత నన్ను అరెస్ట్ చేయండి. చెల్లమ్మ ఒక్కసారి ఇలా రా. ఏంటన్నయ్యా, ఏం మాట్లాడాలనుకుంటున్నావు? ఏంటి చెల్లమ్మ, నన్ను జైలుకి పంపిస్తే నువ్వు గతంలో ఏమేం చేశావో మరి నీ కొడుక్కు చెప్పమంటావా? ఏంటన్నయ్యా బ్లాక్మెయిల్ చేస్తున్నావా? ఇలాంటిది ఏదో ఒక రోజు వస్తుందన్న భయంతో నేను కూడా ఒక ప్లాన్లో ఉన్నాను. నీకు గుర్తుందా అన్నయ్య, ఆ రామచంద్రయ్య భార్యను రేప్ చేసిందే కాకుండా ఇక తన మాటకు నోటి రాకుండా మూగదానిని చేశావు. నువ్వు చేసే పాపాలు కూడా చాలా ఉన్నాయన్నయ్య. మరి నేను కూడా ఎస్ఐ గారికి మరియు చామంతికి చెప్పమంటావా అన్నయ్య? ఈ విషయం తెలిస్తే చామంతి ఏం చేస్తుందో ఒక్కసారి ఆలోచించు. నన్ను చంపాలని పెద్ద స్కెచ్ చేస్తావా? ఎందుకన్నయ్యా, ఎందుకు? ఎందుకు నీకు తెలీదా చెల్లమ్మ? అరుణ్ కున్ను నా బిడ్డకు పెళ్లి చేస్తానని మాటిచ్చావు, మాట మీద నిలబడలేకపోయావు. అందుకే నిన్ను చంపితే గానీ అరుణ్కి నా బిడ్డకు పెళ్లి కాదని నిర్ణయించుకున్నాను.
సరే చెల్లమ్మా, నన్ను కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదా, నువ్వు చేసే అరాచకాలు నేను చెప్తాను, నేను చేసే అరాచకాలు నువ్వు చెప్పు. ఇక మనిద్దరం కలిసి జైల్లో చెమ్మ చెక్క ఆడుకుందాం. ఏంటన్నయ్యా ఊరుకుంటుంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? అవును చెల్లమ్మా, నేను చేసే అరాచకాలు చెప్తా అంటే నువ్వు చేసే అరాచకాలు కూడా నేను చెప్తాను. నీ పరువు ప్రతిష్ట అంతా పోతుంది. అయినా నా పరువు పోయినా పర్లేదు, ఎందుకంటే సొసైటీలో నేను అంత ఎదగలేదు కదా. నువ్వు రాజకీయంగా అన్నిట్లోనూ ఎదిగిన దానివి. పలానా రమాదేవి రాజసంస్థానంలో పని మనిషిగా పనిచేసేదట. అదే కాకుండా షకి రెండో భార్యగా అయింది. ఇవన్నీ విషయాలు చెప్తే నీ పరువు ఏమైతుందో ఒక్కసారి ఆలోచించు చెల్లమ్మా. నా పరువు గంగలో కలిసిపోయినా పర్లేదు, నీ పరువు తీయాలనే. ఒకడు బాగుండడం నాకు ఇష్టం లేదే, అలాగే నువ్వు కూడా బాగుండడం నాకు ఇష్టం ఉండదే. అన్నయ్య, నువ్వు ఇంత నీచంగా ఆలోచిస్తావా? అవును చెల్లమ్మా, ఒకరు ఎదుగుతుంటే ఇంకొకరు చూడలేక సహించలేరు కదా. ఇక వాళ్ళను అనగదొక్కాలని చూస్తారు. అదేవిధంగా నిన్ను కూడా అనగదొక్కాలని చూశాను. కానీ బ్యాడ్ లక్, నీ చిన్న కొడుకున్నాడు కదా, ఇదంతా నేనే చేశానని ప్రూఫ్తో సహా కనిపెట్టాడు. శభాష్ అని చెప్పాలి. ఇక నువ్వు గనక నా విషయాలన్నీ చెప్తే నేను కూడా నీ అన్నీ చెప్పేస్తాను. ఒక్కసారి ఆలోచించుకో చెల్లమ్మా, ఆ తర్వాత నీకు నువ్వే నిర్ణయం తీసుకో. నన్ను అరెస్ట్ చేసినా ఏ బాధ లేదు, ఎందుకంటే నీ పరువును తీస్తాను కదా. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, వీడు ఇంత సైకులా మాట్లాడుతున్నాడేంటి? నేను గనక మా అన్న పరువు తీస్తే నా పరువు కూడా తీస్తాడు. ఇక నా పరువు ప్రతిష్ట అంత పోతుంది. ఇప్పుడు నేను మా అన్నయ్యను కాపాడుకోవడమే బెస్ట్ అనుకుంటూ రమాదేవి ఇక పోలీసుల దగ్గరికి వచ్చి, ఎస్ఐ గారు, మా అన్నయ్యను అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే త్రిశూలంతో ఏదో తెలియకుండా అలా మా హస్బెండ్కి తగిలింది. అయినా మా అన్నయ్య ఏం కావాలని చేయలేదు. ఇక మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని రమాదేవి అనేసరికి ఇక ప్రేమ్ కోపంతో, అమ్మా ఏం మాట్లాడుతున్నావు? మామయ్య గారు ఇదంతా చేశారన్న విషయం తెలిసి కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? మామయ్య గారిని అరెస్ట్ చేపించమ్మా, అప్పుడే కదా మామయ్య గారికి బుద్ధి వచ్చేది. ప్రేమ్, నువ్వు నోరు మూసుకొనుండ్రా. అయినా అన్ని విషయాలు నీకేం తెలుసురా? అయినా మీ మామయ్య కావాలని మీ నాన్నగారిని త్రిశూలంతో పొడవలేదురా, ఏదో అనుకోకుండా పొరపాటులో జరిగింది అంతే. కానీ అమ్మా, నోరు మూయరా ప్రేమ్, నోరు మూయమని చెప్తున్నాను కదా, ఇక్కడి నుంచి వెళ్ళు అని అనేసరికి ప్రేమ్ బాధతో వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.